అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. యాక్చువల్గా మనం మన వీడియోస్ అన్నీ కూడా ఏంటంటే రాజకీయాలపైన ఉంటాయి. అంటే రాజకీయాలు మాట్లాడేటప్పుడు ఉండేది మనకి ఏంటి, రెండే రెండు మెయిన్ పార్టీస్ కాబట్టి ఓకే, మూడో పార్టీ మూడు పార్టీస్ అంటే కూటమిలో ఉంది కాబట్టి జనసేన పార్టీ రెండే రెండు పార్టీస్ అని చెప్పి చెప్తా ఉన్నాను అనమాట. సరే, మెయిన్గా ఏంటంటే Telugu Desam party, Janasena, YSR Congress party. So కూటమిలో ఉంది కాబట్టి మనం ఏంటంటే కూటమి పార్టీస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ ఉంటాం. అయితే ఏదేం చేస్తే ఏంటి, ఆ పార్టీస్ పైన మనం చేస్తూ ఉంటాం అనమాట. కానీ ఇక్కడ విషయం ఏంటంటే చాలామంది ఏ ఒక్కరికైనా ఖచ్చితంగా ఒక పార్టీ అంటే అభిమానం ఉంటుంది, ఉండొచ్చు, ఉండాలి కూడా. కానీ అభిమానం ఎంతవరకు ఉండాలి, అంతవరకే ఉండాలి. అభిమానం ఉండొచ్చు, విధేయత ఉండొచ్చు. విధేయతకి బానిసత్వానికి ఒక లైన్ ఉంటుంది కదా. సో ఖచ్చితంగా ఒక పార్టీ అంటే విధేయత ఉండాలి, అభిమానం ఉండాలి, ఉండొచ్చు, తప్పేం కాదు. కానీ ఒక బానిసత్వంగా మరీ మనం అంత దీనికి ఉండాల్సిన అవసరం ఏ ఒక్క పార్టీ అయినా, తెలుగుదేశం అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, ఏ ఒక్క పార్టీకి కూడా మనం బానిసత్వం ఉండాల్సిన అవసరం లేదు కదా అనేదే నా ఉద్దేశం. లేదు అలానే ఉంటాం, మావాడు ఏం చేసినా రైట్ అని, లేకపోతే అంటే మావాడు మీన్స్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఇంకే పార్టీ అయినా, అంటే మావాడు చేసి ఏ తప్పు చేసినా రైటే, ఏం చేసినా రైటే, మనకు నచ్చిన వాడు ఏం చేసినా రాంగే. సరే, రాంగు రైట్ అని చెప్పి చెప్పొచ్చు. కానీ మనం మరీ పరిధులు దాటి మనకి ఏదో నచ్చినట్టు మాట్లాడేసచ్చు, ఇది సోషల్ మీడియా ప్రపంచంలో ఏదైనా మాట్లాడచ్చు అంటే కొంచెం కామన్ సెన్స్తో ఆలోచించాలనేది నా తాలూకా ఒక మాట. సో లేదు అలానే ఉంటాం అనుకుంటే వాళ్ళు మనం మార్చగలిగేది ఏం లేదు, ఏ ఒక్క పార్టీకి చెందినటువంటి వ్యక్తులైనా కానీ. అయితే ఇక్కడ ఈరోజు ఒక విషయాన్ని చూసానండి. ఆ విషయాన్ని ఈ సందర్భంగా చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అంటే 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, జనాలతో మమేకమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే కామన్గా ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇదే విషయాన్ని చాలామంది చెప్తూ ఉంటారు. రీసెంట్గా ఆరా మస్తాన్ గారు అంటే చాలా సర్వేస్ తను చేసి చెప్తూ ఉంటారు, కానీ 2024లో ఏదో జరిగింది. కానీ యాక్చువల్గా ఏంటంటే ఆరా మస్తాన్ గారి తాలూకా ఇది చాలా దీనిగా ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఆరా మస్తాన్ గారు కూడా చెప్పిన విషయం, అలాగే ఆరా మస్తాన్ గారు అని కాదు, మనం చూస్తూ ఉన్నాం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% అంటే 39 to 40% voting ఉంది. దానికి దాటి ఇంకా 10% 15% తెచ్చుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెక్స్ట్ ఎలక్షన్స్లో విన్నింగ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుందని చెప్పే మాట మనం వింటా ఉన్నాం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి మైనస్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇద్దాం, సో ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక పిచ్చి అభిమానంతో ప్రతి ఒక్కరు కూడా అభిమానించారు. ఆ రోజు ఒక సింగిల్ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసి సింగిల్ పార్టీగా 151 సీట్లు రావడం అనేది ఖచ్చితంగా అది మామూలు విషయం కాదండి. సో అటువంటి పార్టీని 5 సంవత్సరాలు తిరిగినప్పటికీ 11 సీట్లు వచ్చేదానిలో ఇది ఒక కారణంగా చెప్తూ ఉంటారన్నమాట. ఏంటి ఆ కారణం? జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల కాలంలో పార్టీ క్యాడర్ని కానీ, పార్టీ కార్యకర్తలను కానీ, పార్టీని అభిమానించి ఏ వర్గాలను కూడా కలవకపోవడం అనేది ఆ పార్టీకి పెద్ద మైనస్ అని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట. సో అటువంటి ఏదైతే మైనస్ ఉందో ఆ పార్టీకి ఆ వ్యతిరేకతని, ఆ దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించినట్టున్నారు. ఇదే కాదండి, ఈ 2024లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో మాట్లాడుతూ మనం ఏదైతే ప్రీవియస్ ఇచ్చేసామో మనం పరిపాలన మీద దృష్టి పెట్టాం. సో అందుకని చెప్పేసి చాలా మటుకు నేను పార్టీ కార్యకర్తల్ని, పార్టీని అభిమానించేటువంటి వాళ్ళని చాలా మందిని కలుసుకోలేకపోయాను. సో ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే జగన్ 2.0 ఇలా ఉండదు, ఖచ్చితంగా వేరే లెవెల్ ఉంటుందని చెప్తూ పార్టీ కేడర్లో, పార్టీ అభిమానుల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపడం మనం చూస్తాం. ఇదే కాదు, ఇలా చేసే చాలా చాలా విషయాలు మనం చూస్తాం కదా. అయితే ఈరోజు మరీ ముఖ్యంగా తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం కోసం చాలామంది వెళ్ళే సీన్ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఒకంత ఆనందం, అంటే సాధారణ, అంటే ఏ ఎమ్మెల్యేస్ ఏ ఎక్స్ మినిస్టర్స్ కాదండి, చాలామంది సాధారణ ప్రజలు, సాధారణ అభిమానులు వెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే సీన్ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఒక ఆనందం, ఒక తెలియనటువంటి ఒక ఇది వాళ్ళలో కనిపిస్తుందనే విషయాన్ని నేను కొంతమందితో మాట్లాడే విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇంతకుముందు చేశారో అవన్నీ కూడా, ఇంతకుముందు ఏవైతే మనం అంటే ఆ పార్టీకి ఇదై ఉందో అవన్నీ మనం మార్చుకోవాలనేటువంటి దీనిలో ఆ పార్టీ అధినాయకుడు, ఆ పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకులు అందరూ కూడా ఉన్నారని అయితే మాత్రం ఈ సందర్భంగా మనం గమనించవచ్చు. అయితే ఈరోజు చాలామంది వెళ్ళారండి. ఇదే విషయాన్ని 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చిగా అభిమానించే చాలామంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ చాలామంది ఏంటంటే రకరకాల స్థాయిల్లో వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనం పనిచేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మన వంతు మనం ఎంత చేయగలుగుతామో, ఇద్దరికి చెప్పగలుగుతామా, 200 మందికి చెప్పగలుగుతామా, 2000 మందికి చెప్పగలుగుతామా, ప్రతి ఒక్క అంటే స్థాయిల్లో ఆయా స్థాయిల్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా కష్టపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈ పార్టీ క్యాడర్ అందరికీ కూడా, పార్టీ క్యాడర్ని ఎవరిని కూడా అంటే కలిసే పరిస్థితి లేదు. ఒక వాలంటీర్ సిస్టమ్ అన్నారు, లేదా ఏదో అతి కొద్ది మంది అనమాట, ఏదో కొద్దిమంది నాయకులతోనే ఆయన ఇంటరాక్ట్ అవడం, ఇదంతా కూడా పార్టీకి చాలా పెద్ద మైనస్. అదే కాదు, దీన్ని ఆపోజిట్ పార్టీస్కి ఉన్నటువంటి తెలుగుదేశం కానీ లేదా జనసేన కానీ జగన్మోహన్ రెడ్డి ఒక రాచరిక పాలన చేస్తారు, జగన్మోహన్ రెడ్డి అహంకారం ఎక్కువ, జగన్మోహన్ రెడ్డి ఎవరిని కలవడు అనేటువంటి ఆ ప్రచారం చేశారు. ఆ ప్రచారం కూడా నిజం చేస్తూ ఆ రోజుల్లో ఎవరిని కూడా జగన్మోహన్ రెడ్డి కలవకపోవడం, అలాగే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత 2024లో ఓడిపోయిన తర్వాత బయటకు వచ్చి ఏదైతే మనం అప్పుడు చేసామో అవన్నీ కూడా మనం ఇచ్చేసుకోవాలని ఒక దీంతో ఆ పార్టీ కూడా పనిచేస్తున్నట్టుంది. సో ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో సాధారణ ప్రజలను కలుసుకోవడం అనేది ఖచ్చితంగా ఆ పార్టీకి కొండంత అండని, ధైర్యాన్ని ఇచ్చిందని చెప్పొచ్చు. ఇదే విషయాన్ని మనం అక్కడ క్షేత్రస్థాయిలో కొంతమందితో మాట్లాడే విషయాన్ని, అలాగే చాలా మనం వీడియో చూసాం కదా తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకునే ఒక ఇది. సో ఇది కోరుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఇలానే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా, ఇప్పుడే కాదు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పార్టీకంటూ ఒక క్యాడర్ ఉంటుంది. ఆ క్యాడర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత. అలాగే ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే మనకి ఇప్పుడు లోకల్ పార్టీస్ ఏవైతే ఉంటాయి, అంటే స్టేట్ లెవెల్ పార్టీస్ ఏవైతే ఉంటాయి, అంటే సెంట్రల్ పార్టీస్ కాకుండా ఆ పార్టీస్లో వ్యక్తి బేస్గా అంటే ఒక పర్సన్ సెంట్రిక్గా నడుస్తూ ఉంటాయి అన్నమాట. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చిగా అభిమానించేవారు చాలామంది ఉంటారు అనమాట. ఒక హార్డ్ కోర్ ఫ్యాన్స్ చాలామంది ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఇలా అంటే మనం ఆ ప్రభుత్వంలో ఉన్నాం కదా, మనం ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి అంతా అన్నీ అంతా ఉన్నాయి కాబట్టి ఒక ప్రభుత్వంగా మనం చూసుకోవాలనే ఉద్దేశంతో అప్పుడు వదిలేశానని చెప్పి చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు కూడా. సో అటువంటి పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండేదానికోసం చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా అక్కడ ఎక్కడ కూడా ఇంకా తిరిగిలేని పరిస్థితి ఉంటుందని చెప్పొచ్చు. ఇదండి ఓవరాల్గా ఈరోజు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి క్యాడర్ని కలుసుకోవడం అనేది ఆ పార్టీలో ఒకంత ఆనందాన్ని కలగజేసిందని చెప్పొచ్చు. Thank you.